Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. వాళ్ళకు వచ్చినటువంటి మెసేజ్ ద్వారా వాళ్ళు తిట్టినటువంటి బూతుల గురించి గత 5-6 రోజుల నుంచి సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళ మీద విస్తృతంగా కామెంట్లు పెడుతున్నారు, నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. తర్వాత ఒక అడుగు ముందుకేసి ఛానల్స్ కూడా, మెయిన్ ఛానల్స్ కూడా వాళ్ళ మీద కథనాలు రాస్తున్నారు. నిజంగా ఇవన్నీ చేస్తున్నందుకు మీకు సిగ్గనిపించట్లేదా? నిజంగా సిగ్గనిపించట్లేదా? ఇప్పుడు ఆ పచ్చళ్ళు తయారు చేసే వ్యక్తులకి ఎవరో ఒక వ్యక్తి దగ్గర నుంచి పర్సనల్గా వాళ్ళకి చాటింగ్, వాట్సాప్లో చాటింగ్ వచ్చింది. దానికి సంబంధించి వాళ్ళు ఏం జరిగిందో తెలియదు కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణ, వాళ్ళు ఆ విధంగా తిట్టడం ఆడపిల్లలైతే నిజంగా తప్పే, దాన్ని ఎవరు మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ దానిని సోషల్ మీడియాలో పెట్టి ఆ ఆడపిల్లల యొక్క జీవితాల మీద దెబ్బ కొడుతున్నటువంటి ఈ యొక్క సమాజాన్ని చూస్తుంటే నిజంగా మీరు మనుషులేనా లేకపోతే జంతువులా అన్న అనుమానం కలుగుతుంది. ఆ అమ్మాయిలు తదుపరి వీడియోస్లో చెప్పారు, మేము వేరే వాళ్ళకి మాకు కూడా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళకి ఫార్వర్డ్ చేయాల్సింది, బై మిస్టేక్ మీకు వచ్చింది అని చెప్పేసి. ఆలోచించాలి కదా. లేదు సోషల్ మీడియాలో ఆ యొక్క ఆడియోని రిలీజ్ చేయాలనుకున్న వ్యక్తి ఒక్కసారి ఆలోచన చేస్తే పోయేది కదా. వాళ్ళు తిట్టడం తప్పే, కానీ వాళ్ళు చేసిన తప్పుకి 10 రెట్లు పెద్ద తప్పు నువ్వు సోషల్ మీడియాలో ఆ వీడియోని పోస్ట్ చేసావు. వాళ్ళని వ్యక్తిగతంగా వాళ్ళ నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అయ్యి ఇలా ఎందుకు జరిగిందని వివరణ అడగటం, లేదా వాళ్ళ ద్వారా క్షమాపణ కోరటం, లేదా నీకు అంతగా మనోభంగ వేదన కలిగింది అనుకుంటే వాళ్ళ మీద కంప్లైంట్ చేయటం చేసి ఉన్నట్టయితే ఆ సమస్య అంతటితో ఆగిపోయేది. కానీ దాని సమాజం మీదకి రుద్ది ముగ్గురు ఆడపిల్లల్ని ఈ యొక్క విస్తృత వికృతమైనటువంటి సోషల్ మీడియా వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకునే విధంగా చేయటం అనేది చాలా దుర్మార్గం. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. వాళ్ళు మాట్లాడిన మాటలను అడ్డం పెట్టుకుని వాటి మీద విచ్చల విడిగా వీడియోలు చేస్తూ ముగ్గురు ఆడపిల్లల యొక్క జీవితాల మీద వీడియోలు చేస్తూ డబ్బులు సంపాదించాలనే వికృత ఆలోచనలు కలిగినటువంటి మీడియా నిజంగా మీరు మనుషులు కాదు, మీకంటే పశువులు చాలా బెటర్. ఒక్కసారి ఆలోచన చేయండి. మీ దెబ్బకి వాళ్ళు పాపం వ్యాపారాన్ని మూసేయాల్సిన దుస్థితి. సోషల్ మీడియాలో ఇవాళ ఎవరూ సచ్చీనులు కాదు, వాళ్ళు పెట్టిన కామెంట్స్ మాత్రమే మీరు చూపించారు. వాళ్ళకి అంతకంటే ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ వచ్చి ఉంటాయి, వాళ్ళు కూడా వాటిని బహిర్గతం చేయాల్సింది, చేయకుండా ఉండుంటారు. ఒకసారి ఆలోచించండి. అసలు ఆడపిల్లల జీవితాల మీద వీడియోలు చేస్తూ మీరు డబ్బులు సంపాదించుకోవాలనుకోవటానికి మీకు సిగ్గు అనిపించట్లేదా అని నేను ప్రశ్నిస్తున్నా. యూట్యూబ్ ఛానల్స్ అందరూ, చివరికి నా అన్వేష్తో సహా, ప్రపంచ యాత్రికుడితో సహా వీళ్ళందరూ ఈరోజు ఆ పాపలు ఏదో ఆవేశంలోనో ఏదో తప్పుజారి మాట్లాడిన మాటలకి ఇంతలా రియాక్ట్ అవటం, వీళ్ళందరికీ ఆ తిట్టించుకున్న వాళ్ళు ఎవరో తెలియదు, తిట్టిన వాళ్ళు ఎవరో తెలియదు, మిగిలిన వాళ్ళకి అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధమే లేదు. కానీ వీళ్ళ కుటుంబంలో సభ్యుల్ని తిట్టినట్టుగా వీళ్ళందరూ తెగ ఫీల్ అయిపోయి అతనికి వత్తాసు పలకటం, లేకపోతే వాళ్ళ మీద నెగిటివ్ కామెంట్స్ చేయటం, లేకపోతే వాళ్ళని పాపం పెళ్లి చేయాలంట, ఆడికిచ్చి పెళ్లి చేయాలంట, తిట్లు తిన్నాడు కాబట్టి వాడికి ఇంకా పిల్లనియ్యరు కాబట్టి పెళ్లి చేయాలంట. మీ కుటుంబంలో మహిళలు ఉంటే ఇలా మాట్లాడతారా? మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మీకు భార్య పిల్లలు ఉన్నారు, మీకు తల్లిదండ్రులు ఉన్నారు, మీకు అక్క చెల్లెలు ఉన్నారు. అది చేసింది ఆ అమ్మాయి తిట్టడం అనేది తప్పు 100కు 100%. కానీ ఇలా వికృత ఆనందం పొందే విధమైనటువంటి పోస్టులు పెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు తిట్టించుకున్న వ్యక్తి మీద మీకెంత ప్రేమ ఎక్కడి నుంచి కలుగుతుంది? ఆ ఆడపిల్లల జీవితాల మీద వీడియోలు తీస్తూ డబ్బు సంపాదించాలైనా అది హీరోయిజమా? అది మగతనమా? మీరు మనుషులు అనుకుంటున్నారా? లేకపోతే సమాజం పట్ల మీకు ప్రేమ ఉందనుకుంటున్నారా? సమాజం పట్ల ప్రేమ ఉంటే ఇప్పుడు దాకా వీడియో చేసి ఆ ముగ్గురు ఆడపిల్లల మీద వీడియో చేస్తున్న పనికి మాలిన సన్నాసులందరికీ నేను ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాను. ఎవరో తిట్టించుకున్న వ్యక్తి మీద ఆ ముగ్గురు పాపల్లో ఎవరో ఒకరు వాడిని తిట్టారు అని చెప్పేసి వాడి మీద సానుభూతి చూపిస్తూ మీరు అతనికి అండగా నిలబడుతున్నటువంటి మీరు నిన్న గుంటూరులో వీధి కుక్కలు మెడపైన కొరికి 4 సంవత్సరాల బాలుణ్ణి చంపేశాయి. దీని మీద పోరాటం చేయండి మీకు దమ్ముంటే, మీరు హీరోలైతే. వీధి కుక్కల దాడిలో ఎక్కడో ఒక చోట ప్రాణాలు కోల్పోతున్నారు పసిపిల్లలు. ఆ తల్లుల కడుపు కోత ఆపటానికి మీ హీరోయిజం చూపించండి, దాని మీద మీరు వీడియో చేయండి. దమ్ముంటే ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ విసరండి. అదిరా హీరోయిజం, మగతనం అంటే. ముగ్గురు ఆడపిల్లలు పాపం పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు ఏదో పొరపాటున తప్పు జారి వాళ్ళకు వచ్చినటువంటి నెగిటివ్ కామెంట్ లో పొరపాటున అతనికి ఒక నెగిటివ్ కామెంట్ పెడితే 4 రోజులు బట్టి పాపం సోషల్ మీడియాలో వాళ్ళని ఏపుకొని తింటున్నారు కదరా పనికి మాలిన సన్నాసులారా. మీకు దమ్ముంటే, మీరు హీరోలైతే మీ హీరోయిజం చూపించాల్సింది సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద. వీధి కుక్కల దాడిలో ఎక్కడొక చోట పసిబాలుడు ఏదో ఒక ప్రాంతంలో చనిపోతున్నాడు. ప్రభుత్వం మీద ఇప్పుడు చూపించండి మీ హీరోయిజం, దాని మీద వీడియోలు చేయండి. వీధి కుక్కల్ని కాపాడటానికి ఆర్గనైజేషన్స్ పెట్టి వీధి కుక్కల్ని గాలికి వదిలేసినటువంటి సంస్థలు ఉన్నాయి, వాటి మీద వీడియోలు చేయండి. వాళ్ళని బహిరంగ వేదిక మీదకి లాక్కొచ్చేసి వీధి కుక్కలు నిర్మూలించేలాగా పోరాటం చేయండి. అది హీరోయిజం అంటే.
అంతేకాని ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని పాపం వాళ్ళ మీద ఎక్కడో గుట్టుగా బతుకుతూ పాపం పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటూ ఉన్నటువంటి ఆడపిల్లల మీద వీడియోలు చేస్తూ ఆ వీడియోల ద్వారా డబ్బులు సంపాదించడం హీరోయిజం కాదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమస్యను ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టాలని, ఆ ఆడపిల్లల్ని మళ్ళీ మునుపట్లాగానే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకునే విధంగా అందరూ మనోధైర్యం కల్పించాలని, మీరు చేస్తున్నటువంటి ఈ వికృత చేష్టల వల్ల మరొక ఆడపిల్ల ఏదైనా ఇలాంటి వ్యాపారంలోకి రావాలంటే భయపడేలాగా ఈ రోజున క్రియేట్ చేశారు మీరు సోషల్ మీడియాని. మళ్ళీ ఆ భయాన్ని పోయే విధంగా అందరూ ఆ పాపలకు అండగా నిలబడాలని, వారు మాట్లాడిన మాటలు తప్పే కానీ వాటిని క్షమించి రాబోయే రోజుల్లో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని వారికి కూడా తెలియపరుస్తూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు దమ్ము ధైర్యం ఉంటే సమాజానికి ఉపయోగపడేటటువంటి మెసేజ్ ఇచ్చే వీడియోలు చేయండి, సమాజాన్ని బాగు చేయండి తప్పితే ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని వీడియోలు చేసి డబ్బులు సంపాదించాలనేటటువంటి నీచ సంస్కృతి నుంచి బయటికి రావాలని నా వీడియో ముఖంగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నచ్చితే మరింత మందికి చేరవేయండి. నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.